M NEWS కి స్వాగతం. రాజనగరం నియోజకవర్గం కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ మీడియా సమావేశంలో మాట్లాడారు. స్థానికుడిగా తాను రైతు కుటుంబానికి చెందిన తాను మీ అందరికీ అందుబాటులో ఉంటూ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. తనకు రాజనగరం నియోజకవర్గ ప్రజలు అందరూ అండగా ఉండి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. రేపు జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల తరఫున రాజానగరం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణను నేను పోటీ చేయబోతున్నాను. మూడు పార్టీలు పూర్తి స్థాయిలో నాకు ఆశీస్సులు కూడా అందజేసినాయి. పూర్తి స్థాయిలో ఆమోదించి కూటమి తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నిర్ణయించారు. కాబట్టి రాజానగరం నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకునేది, నేను ఒక స్థానికుడిని, రైతు బిడ్డని, మీ వాడిని, మీలో ఒక్కడిని. ఇక్కడ ప్రతి గ్రామంలో ఉన్న పరిస్థితుల గురించి తెలుసు, ప్రతి వీధిలో ఉన్న పరిస్థితుల గురించి తెలుసు, ప్రతి ఇంట్లో ఉన్న పరిస్థితుల గురించి పూర్తి అవగాహన ఉంది. ఒక రైతు బిడ్డగా ఇక్కడే పుట్టాను కాబట్టి, ఇక్కడే పెరిగాను కాబట్టి ఇక్కడ ప్రతి విషయంలోనూ పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని నేను. దయచేసి నాకు ఒక అవకాశం ఇచ్చి గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఇలాంటి అవకాశం ఒక సామాన్యుడికి రావడం అనేది రాష్ట్రంలోనే అరుదైనటువంటి విషయంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఏ విధమైన రాజకీయ నేపథ్యం లేకుండా రాజకీయాల్లోకి వచ్చి ఇంత కష్టపడితే ధనబలం లేనటువంటి వ్యక్తిని, రాజకీయ బలం లేనటువంటి వ్యక్తిని, తాతలో తండ్రులు పేర్లు చెప్పుకుని రాజకీయం చేయడానికి అవకాశం లేని వ్యక్తిని, ఒక సామాన్యమైన వ్యక్తికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ లాంటి కూటమిలో ఇంత పెద్ద పార్టీలు కలిసి టికెట్ ఇవ్వడం అనేది ఇది అత్యంత అరుదైన విషయంగా నేను నమ్ముతున్నాను. ఇలాంటి విషయంలో మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసి నన్ను గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా మరోసారి ప్రార్థిస్తున్నాను. ఇలాంటి అవకాశం ఈ రాజానగర నియోజకవర్గానికి మరోసారి వచ్చే అవకాశం లేదు.
ఎందుకంటే ఒక సామాన్యుడు అసెంబ్లీకి వెళ్ళడం అనేది చాలా కష్టమైన విషయం. అసలు టికెట్ రావడం అనేది ఇంకా భయంకరమైన విషయంలో కూడా ఒక సామాన్య రైతు కుటుంబానికి సీట్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ పెద్ద మనసుతో ఆశీర్వదించాలని చిన్నల్ని పెద్దల్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. మీరు కానీ అవకాశం కానీ నాకు ఇచ్చి నన్ను అసెంబ్లీకి కానీ పంపించినట్లయితే మన తన లేకుండా ఆడి అధికార పార్టీలో పనిచేసి ఈరోజు వేధించినప్పటికీ లేదా అధికార పార్టీ వల్ల బాధింపబడిన వాళ్ళకి ప్రతి ఒక్కడు ఆడు ఈడని లేకుండా ఎవరైనా సరే ఈడు రా ఈ వ్యక్తి రాజనగరం నియోజకవర్గానికి చెందిన వ్యక్తా కాదా అని చూస్తే ఆ యొక్క ప్రతి వ్యక్తికి, ప్రతి ఆడపడుచుకి కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తాను. పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాను, మంచి సేవలు అందిస్తాను. ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండవు. గతంలో వైసీపీ పనిచేసాము కదా, బలరామకృష్ణ మనల్ని పెడతాడా అని ఆలోచన ఎవరు పెట్టుకోవద్దు. అందరూ నన్ను ఆశీర్వదించండి. మిమ్మల్ని అందరినీ సమానంగా చూసే బాధ్యత నాది. ఖచ్చితంగా ప్రతి పథకాన్ని కూడా మీ అందరికి అందజేసే విధానంతో ముందుకెళ్తాము. అదేవిధంగా ఇక్కడ ఇళ్ల స్థలాలు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే బాధ్యతను నేను తీసుకుంటాను. కొంతమంది ఈ యొక్క బలరామకృష్ణ వస్తేనో పైన ఈ యొక్క కూటమి అధికారంలోకి వస్తేనో ఉన్న పథకాలు తీసేస్తారని చెప్పి అసత్య ప్రసారాలు చేస్తున్నారు. అలాంటి అసత్య ప్రసారాలు నమ్మొద్దు. ఉన్న పథకాలను కొనసాగిస్తేనే ఇంకా మెరుగైన విధానంతో అర్హులందరికీ కూడా మళ్ళీ పరిశీలించి కొత్త యొక్క పథకాలు కూడా ఏర్పాటు చేస్తారు. ఉన్న పెన్షన్లు పెంచుతూ వెళతారు. ఇదంతా కూడా మేనిఫెస్టోలో, ఉమ్మడి మేనిఫెస్టో రాబోతుంది, అందులో పొందుపరుస్తారు. ఇప్పటికే సూపర్ సిక్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాలు రిలీజ్ చేశారు. అందులో తల్లికి వందనం అంటే ఇప్పుడు ఉన్నటువంటి బిడ్డలందరికీ ఎంతమంది ఉంటే ఇప్పుడు ఒక బిడ్డకి కానీ మనకి అమ్మఒడిస్తే అలాంటి అమ్మఒడిని తల్లికి వందనం పేరుతో పుట్టిన బిడ్డలందరికీ కూడా డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్తున్న చెప్తున్నటువంటి పథకం అది. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇస్తున్నారు. ఇలాంటి ప్రతి విషయంలోనే కూడా ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్గా ఉండే విధంగా మేనిఫెస్టో తయారవుతుంది. కాబట్టి ఇప్పుడు ఉన్న పథకాలని ఖచ్చితంగా కొనసాగిస్తాం. ఇంకా అర్హులు ఎంతమంది ఉన్నారో పరిశీలించి వాళ్ళకు కూడా పథకాలు ఇచ్చి ఇంకా ముందుకు తీసుకెళ్తాం. కుదేలైపోయిన రైతాంగాన్ని కూడా ఒక మంచి పద్ధతిలో ముందుకు తీసుకుని వెళ్ళి ఇప్పుడు డ్రిప్ సిస్టమ్ కానీ, ఎరువులు కానీ, పురుగుల మందులు కానీ, నాణ్యమైన విత్తనాలు కానీ, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఇచ్చే ఈ యొక్క మొక్కల పెంపకానికి కావాల్సినటువంటి సపోర్ట్లు కానీ అన్నీ ఆపేశారు. అదేవిధంగా పామాయిల్ తోటలు పెంచుకుంటే గతంలో డ్రిప్ సిస్టమ్ ఇచ్చేవారు ఫ్రీగా, అదేవిధంగా మొక్కలు ఫ్రీగా ఇచ్చేవారు. మూడేళ్ల వరకు పామాయిల్ మొక్కలు పెంచుకోవడానికి కూడా డబ్బులు ఇచ్చేవారు, ఎరువులు ఫ్రీగా ఇచ్చేవారు. అలాంటిది మొత్తం అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేశారు. ధాన్యం కొనుగోలులో రకరకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇలాంటివన్నీ లేకుండా రైతుని రాజు చేసే ప్రభుత్వం రేపు రాబోతుంది, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం. ఇందులో ఖచ్చితంగా కానీ గెలిపించినట్లయితే రైతును రాజు చేసే బాధ్యత రాజానగరం నియోజకవర్గంలో నేను తీసుకుంటాను. నిరంతరం కాలువల ద్వారా ఖచ్చితంగా ప్రజలకు నీరు, సాగునీరును పూర్తి స్థాయిలో అందజేస్తాము. ఈ యొక్క సాగునీరు వెళ్ళే కాలువలన్నీ కూడా మూసుకుపోయినాయి, బురదలతో మునిగిపోయినాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ సాగునీటి కాలువలని కూడా పూర్తి స్థాయిలో ఆ యొక్క పూడికలు తీయించి సాగునీటి కాలువలను పూర్తిగా అభివృద్ధి చేసి ప్రతి ఎకరాకు ఖచ్చితంగా నీరు అందిస్తాము. ఆ నీరు అందించి రైతును కాపాడతాము. అదేవిధంగా ఇక్కడ నిరుద్యోగులకు ఇక్కడ కొత్తగా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్ అన్నీ కూడా తీసు అనేది ఖచ్చితంగా మనకి రాజానగరం నియోజకవర్గం వస్తుంది. కోరుకొండలో కూడా మీటింగ్ జరుగుద్ది. పవన్ కళ్యాణ్ గారు రాజానగరం నియోజకవర్గం మూడు సార్లు వచ్చి ప్రచారం చేస్తారని చెప్పేసి వారు నాకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మూడు సార్లు వచ్చి రాజానగరం నియోజకవర్గంలో మూడు మూడు సార్లు మూడు విధాలుగా ఆయన మీటింగ్ పెడతారు. ఒకసారి వారాహి ఉంటుంది, ఒకసారి భారీ బహిరంగ సభ ఉండొచ్చు. ఎలా అయినా సరే మూడు సార్లు మాత్రం ఇక్కడ వారి క్యాంపెయినింగ్ ఉంటుంది అనేది మీకు తెలియజేస్తున్నాను. త్వరలో డేట్ తెలియజేస్తాను. కోరుకొండలో మాత్రం ఒక దగ్గరలోనే కోరుకొండలో ఒక సభ ఉంటుంది వారిది, ఒక వారాహి సభ కోరుకొండలోనే పెడతాము. కోరుకొండ సెంటర్లోనే ఖచ్చితంగా పెట్టి తీరుతాము. అది సార్ కూడా దానికి అంగీకరించారు. అది ఎప్పుడు ఏంటి అనేది డేట్ చెప్తారు. ఆ డేట్ అనేది మీకు అప్పుడు తెలియజేస్తాను. ఖచ్చితంగా వారాహి యాత్ర కోరుకొండలో జరుగుద్ది. రాజానగరం నియోజకవర్గంలో మూడు సార్లుగా ఆయన వచ్చి మూడు దఫాలుగా మీటింగులు పెడతారు. మూడు దఫాలుగా మీటింగులు పెట్టి మూడు దఫాలుగా నడిపిస్తారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో ఇక్కడ మీటింగ్ ఉంటుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల మీటింగ్ కూడా భారీ ఎత్తున ఉండే అవకాశం కూడా ఉంది. అది త్వరలో మీకు తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.